రీజనల్ రింగ్ రోడ్డులో భూములు కోల్పోతున్న నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని, అలైన్మెంట్ను మార్చాలని, భూములు కోల్పోతున్న రైతులకు భూమికి బదులు భూమి ఇవ్వాలని ఈ నెల ఆరున సిపిఎం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని హెచ్ఎండిఏ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న ధర్నాలో నిర్వాసితులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పిలుపునిచ్చారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల పరిధిలోని రాయిగిరి రెవెన్యూ పరిధిలోని ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో ఏదైతే త్రిబుల్ ఆర్ రోడ్డు ప్రతిపాదన ఉన్న భూములను పరిశీలన చేయడం జరుగుతూ ఉంది.
రీజనల్ రింగ్ రోడ్డులో భూములు కోల్పోతున్న నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని, అలైన్మెంట్ను మార్చాలని, భూములు కోల్పోతున్న రైతులకు భూమికి బదులు భూమి ఇవ్వాలని ఈ నెల ఆరున సిపిఎం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని హెచ్ఎండిఏ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న ధర్నాలో నిర్వాసితులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పిలుపునిచ్చారు.
త్రిబుల్ ఆర్ రోడ్డుకు చాలా విలువైన రైతాంగానికి సంబంధించిన భూములు పోతున్న పరిస్థితి ఉంది. ఈ భూములు పోవడం వల్ల ఒక రైతులకే కాదు, భూమి మీద ఆధారపడ్డ వ్యవసాయ కూలీలకు, భూమి మీద ఆధారపడ్డ గీత కార్మికులకు, ప్రధానంగా ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో వందలాది కుటుంబాలు తాటి ఈత చెట్లను ఆధారంగా ఇలా జీవిస్తున్న పరిస్థితి ఉంది.
శనివారం భువనగిరి మండల పరిధిలోని ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో రీజనల్ రింగ్ రోడ్లో భూములు కోల్పోతున్న రైతులతో కలిసి భూములను సిపిఎం ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా నర్సింగ్ నరసింహ మాట్లాడుతూ రైతులతో మాట్లాడకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా, భూమి సేకరణలో స్పష్టతనివ్వకుండా బలవంతంగా భూములను తీసుకోవాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తే రైతుల నుండి తీవ్రమైన ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు.
అనేక మంది ఉన్నతమైన చదువులు చదివినా ఉద్యోగాలు రాక ఇలా ఈ భూమిని ఆధారం చేసుకొని బతా ఉన్నారు, వృత్తిదారులు ఉన్నారు. పాడి పరిశ్రమ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఈ భూములు కోల్పోవడం వల్ల రైతాంగము, తర్వాత వారి కుటుంబాలు, వృత్తిదారులు, వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది.
ఇంతకు ముందు మొదటి అలైన్మెంట్ తయారు చేశారని, తర్వాత దాన్ని మార్చి రెండోసారి అలైన్మెంట్, ఇప్పుడు మూడోసారి అలైన్మెంట్ను తయారు చేసి విడుదల చేశారని, ఇందులో రాజకీయ అండదండలు, డబ్బు, పలుకుబడి ఉన్నవారి భూముల జోలికి వెళ్లకుండా ఎకరం, రెండు ఎకరాలు, మూడున్నర ఎకరాలున్న చిన్న సన్నకారు రైతులకు సంబంధించిన భూములున్న ప్రాంతాన్ని రింగ్ రోడ్డు కోసం తీసుకుంటున్నట్లుగా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయని గుర్తు చేశారు.
అందుకనే ప్రభుత్వము మొదటి అలైన్మెంట్ ప్రకారము త్రిబుల్ ఆర్కు భూములు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భూమికి బదులు భూమి ఇవ్వాలి. ఇలా బహిరంగ మార్కెట్ మూడు కోట్ల రూపాయలకు ఎకరం ఉంది. బహిరంగ రేటు ప్రకారం ఒక రేటుకు మూడింతలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పటికైనా రెండు వేల పదమూడు చట్ట ప్రకారం గ్రామ సభలు పెట్టాలని, భూమికి భూమి ఇవ్వాలని, మార్కెట్ రేటుకు మూడింతలు అదనంగా చెల్లించాలనే డిమాండ్స్లతో ఈ నెల ఆరవ తేదీన నిర్వహిస్తున్న ధర్నాలో రైతులు, వ్యవసాయ కూలీలు, వృత్తిదారులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని నరసింహ కోరారు.
నిర్వాసితుల సమస్యల పరిష్కారం కోసం రేపు సోమవారం రోజు ఆరు తారీఖు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని హెచ్ఎండిఏ ఆఫీసు ముందు మహాధర్నా చేస్తూ ఉన్నాం. నిర్వాసితులంతా కూడా రాజకీయాలకు అతీతంగా హైదరాబాద్లో జరిగే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గడ్డం మహేష్, మండల కార్యదర్శి వర్గ సభ్యులు కొండ అశోక్, గ్రామ శాఖ కార్యదర్శి కూకుంట్ల కృష్ణ, రైతులు కొండ పెద్ద వెంకటేష్, జక్కుల మల్లేష్, కొండ రమేష్, బబ్బూరి రాజు, మాకోళ్ళ నరసింహ, రాపల్లి చంద్రయ్య, కొండ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. త్రిబుల్ ఆర్ రోడ్డుకు చాలా విలువైన రైతాంగానికి సంబంధించిన భూములు పోతున్న పరిస్థితి ఉంది. ఈ భూములు పోవడం వల్ల ఒక రైతులకే కాదు, భూమి మీద ఆధారపడ్డ వ్యవసాయ కూలీలకు, భూమి మీద ఆధారపడ్డ గీత కార్మికులకు, ప్రధానంగా ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో వందలాది కుటుంబాలు తాటి ఈత చెట్లను ఆధారంగా ఇలా జీవిస్తున్న పరిస్థితి ఉంది. అనేక మంది ఉన్నతమైన చదువులు చదివినా ఉద్యోగాలు రాక ఇవాళ ఈ భూమిని ఆధారం చేసుకొని బతా ఉన్నారు, వృత్తిదారులు ఉన్నారు, పాడి పరిశ్రమ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఈ భూములు కోల్పోవడం వల్ల రైతాంగము, తర్వాత వారి కుటుంబాలు, వృత్తిదారులు, వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. అందుకనే ప్రభుత్వము మొదటి అలైన్మెంట్ ప్రకారము త్రిబుల్ ఆర్కు భూములు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భూమికి బదులు భూమి ఇవ్వాలి. ఇలా బహిరంగ మార్కెట్ మూడు కోట్ల రూపాయలకు ఎకరం ఉంది. బహిరంగ రేటు ప్రకారం ఒక రేటుకు మూడింతలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిర్వాసితుల సమస్యల పరిష్కారం కోసం రేపు సోమవారం రోజు ఆరు తారీఖు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని హెచ్ఎండిఏ ఆఫీసు ముందు మహాధర్నా చేస్తూ ఉన్నాం. నిర్వాసితులంతా కూడా రాజకీయాలకు అతీతంగా హైదరాబాద్లో జరిగే ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తాం.